తొందరగా వెళ్ళిపోతే ఆడలు వచ్చేస్తాయి.
ఆగండి ఆగండి ఆగండి, లోపల పరీక్షలు జరుగుతున్నాయి, వెళ్ళకూడదు.
చేతి పోలీసుడా లోపల మా చెల్లుందే.
పోలీసుని కాదండి, ఖాళీ సెక్యూరిటీని. బాబా బాబా ఆగండి బాబు, 10 నిమిషాలు 10 నిమిషాలు అయిపోతుంది, ఆగండి.
అరే లోపల మా
ఎవడ్రీడు?
అది కాదు బాబు, మీరేం చెప్పండి బాబు, 10 నిమిషాలు గంట కొట్టగానే పంపిస్తాను.
చెల్లు ఉందంటుంటే సర్లే 10 నిమిషాలు అంటున్నారు కదా, మనం వెళ్ళి గాలి పీల్చుకోద్దాం రా.
10 నిమిషాలా?
నువ్వు రా చెప్తాను.
10 నిమిషాలంటే గంట కొట్టద్దా?
కాలేజీ నాదా?
ఎరా చెల్లి బాగా చదువుద్ది కదా, మరి పరీక్షలు దేనికిరా?
అవునన్నా, 3 గంటల సేపు పరీక్ష రాయాలంటే చెల్లెమ్మ ఎంత పెడతాయి
ఈసారి మన ఊరికి ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఆడికి చెప్పి పరీక్షలు తీయించేద్దాం.
అంతే.
నాకు తెలీదు, నన్ను వదిలే.
ఒక్కసారి నా మాట విను ప్లీజ్. ఈ లెటర్ తీసుకోవా?
అసలే ఇది ఉమెన్స్ కాలేజీ, ప్రిన్సిపల్కి తెలిస్తే గొడవ చేస్తుంది.
ఏం కాదు, ఈ ఒక్కసారి ప్లీజ్, నేను చెప్పేది విను.
ఏంటిది? వదలమన్నానా?
ఇదిగో తీసుకో కొంచెం.
ఏంటి ఒకసారి చెప్తే అర్థం కదా?
రేనంది చూడరా, ఎవడో ఆడపిల్లని అల్లరి చేస్తున్నాడు.
ఊరుకోన్నా, వాళ్ళ గురించి మనకెందుకు?
ఈరోజు అమ్మ రేపు మన చెల్లి అయితే మన అంతే.
చంపేవు
నేను చెప్పేది ప్లీజ్.
ఏంట్రా ఫీజు? ఏంట్రా ఫీజు?
అన్న.
ఆడాల స్కూల్లో నీకేట్రా పని? అమ్మాయిలు నేర్పిస్తారా?
అన్న అన్న ఊరుకోన్నా, నా మాట అన్న.
నీకు ఏమనుకుంటున్నారా? సంపేతాను. చెల్లాకేం చెప్పొద్దు.
చెల్లయ్య అడిగినా చెప్పొద్దా?
రాత్రి సినిమాలో కరెంట్ పోయినప్పుడు.
రోడ్డు మీద చేసుకుని సంబరాలేట్రా? ఎవరా నువ్వు?
ఏమండి ఏమండి, మేము ఇద్దరు మొగుడు పెళ్ళాలం అండి. ఇదే కాలేజ్ లో లెక్చరర్స్ గా పనిచేస్తున్నాం. ఆయనకి నా చేయి పట్టుకుంటాను కానీ
మొగుడు పెళ్ళాలైతే రోడ్డు మీద సంకలాట్టుకుని తిరగాల? ఎలా ఎలా?
చెప్తే వినిపించుకోరు.
అయినా ఏంట్రా ఆడోళ్ళ బళ్ళు మగాళ్ళ పాటలు చెప్పడం? ఆడంగులే చెప్పాలా, ఆడపాటలే చెప్పాలా? మన ఊరు ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఈ సంగతి కూడా చెప్పాలి.
అన్నయ్య
చెల్లిరా,
ఎంతసేపు అయింది అన్నయ్య వచ్చి?
అబ్బో చాలా సేపు అయింది వచ్చి. ఇంకెవరిని కొట్టలే? కొట్టలేదనేగా చెప్పాను.
కొట్టడం ఏంటన్నయ్య?
అది ఇది ఎలా రాసావమ్మా?
ఎలా రాయటం ఏంటి? చెల్లెమ్మ పరీక్షలు రాకపోయినా కాలేజీ ఫస్ట్ వస్తుంది.
ఇంతకీ మీరిద్దరు కాలేజ్ కిందకు వచ్చారన్నయ్య?
అది మన సిటీ షోకర్ రామారావు గారి ఇంట్లో సత్యనారాయణ వ్రతం, నేను చెప్పాను కదమ్మా, అందుకని తీసుకెళ్దామని వచ్చాను.
మర్చిపోయాను అన్నయ్య, ఇవాళ నా ఫ్రెండ్ బర్త్డే, వెళ్ళకపోతే ఏమన్నా అనుకుంటుందేమో.
అదేంటమ్మా, సత్యనారాయణ వ్రతానికి పిలవకుండానే వెళ్తారు, అలాంటిది పిలిచినా వెళ్ళకపోతే అశుభం.
ఏ అదేంట్రా, ఫ్రెండ్ అమ్మాయి పుట్టినరోజు వెళ్ళకపోతే ఏం బాగుంటుంది?
బాగుండదు.
రేపు ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకోవాలా, ఒకే బల మీద కూర్చోవాలా?
చూసుకోవాలి.
నువ్వు వెళ్ళమ్మా. సత్యనారాయణ స్వామికి నీ బదులు కూడా నేనే దండం పెట్టుకుంటానులేమ్మా.
వద్దులే అన్నయ్య, మా ఫ్రెండ్కి ఏదో ఒకటి చెప్తానులే కానీ నేను సత్యనారాయణ వ్రతానికి వస్తాను.
నా మీద కోపం లేదు కదమ్మా?
లేదన్నయ్య.
నిజంగా?
నిజంగా.
అందులో కొంచెం నూనె అమ్మా.
అలాగే.
మన శివయ్య చెల్లెలు.
ఏంటమ్మా అలా కుట్టావు?
ఇదిగో, మనం ఎప్పుడిలా వ్రతం పీటల మీద కూర్చుని కదింటాము.
పెళ్ళైన వెంటనే నా చెల్లిని వాళ్ళ ఆయన్ని ఇలాగే కూర్చోబెట్టి బ్రహ్మాండంగా చేయించాలి వ్రతం. అదిరిపోతులే. గోవిందా
గోవిందా.
ఇదిగో చెల్లెలు వ్రతం ఏర్పాట్లు చూడ్డానికి అన్న ఒక్కడే చాలడు. తోడుగా ఇలాంటి వదిలిగారుంటే అన్ని సర్దడానికి, చదివింపులు పద్దు రాసుకోవడానికి చక్కగా ఉంటుంది. ఇక్కడ పరుపులు సిరిగిపోతున్నాయి, పట్లు కాలిపోతున్నాయి. కాకు సెక్క పగిలిపోద్ది.
దీనికంటే ఎక్కువ మా పెళ్లి గురించి నీకే తొందరగా ఉన్నట్టుందంటే.
అవును, ముచ్చటైన మీలాంటి జంటకి మూడు ముళ్ళు వేయిస్తే ఒళ్ళు తగ్గి నా ఒళ్ళు ఒలవల పిట్టలాంటి మొగుడొచ్చి మొగ్గలేస్తాడని నా రేఖలో రాసుంది బాబోయ్. నాకు సిగ్గేస్తుంది.
వీళ్ళ సిగ్గులు మొయిలైపోతున్నాను రా బాబోయ్. రోయ్ పట్టుకో, ఆగు.
అయ్యో అన్నయ్య, అన్నయ్య ఏంటది?
ఎవరిని అడిగి తీస్తున్నావు నువ్వు? అసలు ఎవరనుకున్నా దాన్ని? ఎవరు
అది కదండి
అన్నా ఆడిందాకని తీసేస్తున్నాడు, పొద్దుగాల నుంచి తెస్తున్నాడు.
ఇందాకటి నుంచి ఓర్ని. అయ్యో అవునట్రా. ఎరా రే ఎవరాదే?
శివయ్య
అయ్యా
ఊరుకో, ఈ వ్రతం అంతా గుర్తుగా ఉంటుందని నేనే తీయమన్నాను.
ఓయ్, పెద్ద అని చెప్పారు కదా, ఆయన అడిగి తీయాలి.
సార్. అలాగే సార్.
అడుగు తీ.
తీయమంటారా?
నవ్వమ్మా, ఇంకొంచెం నవ్వమ్మా. ఓయ్, నేను అటు ఇటుగా వచ్చినా పర్లేదు, చెల్లాయి బారావాలి రోయ్. పో పో పో.
ఇదిగో శివయ్య, ఆ వంటలు వడ్డలు అన్నీ నువ్వే చూసుకోవాలి.
అయ్యా అయ్యా,
ఎవరికి ఏ లోటు రాకుండా చూడండి.
మీరేం కంగారు పడద్దమ్మా. ఏమ్మా నువ్వు వంటలు చూసుకో, నేను వంటలు చూసుకుంటాను, వెళ్ళు.
సరే.
రే నందే, ఎక్కడ్రా విస్తరాకులు?
అన్నా
గౌరమ్మ, శివయ్య పైకెళ్ళాడు కదా, నువ్వు కూడా పైకెళ్ళి పైనడో కిందడో తొందరగా లగ్గమెట్టించేసుకో. వెళ్ళు వెళ్ళు.
పీటేసి ఆకేసి కూరేసి అన్నమేసి
నే కూడా సాయం చైనా ఓ కాపు గారు.
మీరు ఆపుతారా? నువ్వు కూడా ఆకేసుకుని తిను, నేను పెడతా అన్నా. ఏమైంది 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 ఏమైంది?
నువ్వు ఆకు మీద వేసిన దెబ్బకి దుమ్మెగిరి నా దాంట్లో దూరిపోయింది. మంట మంట మంట. ఊదవా ఊదవా.
ఏ కంట్లో?
మంట ఈ కంట్లో, దురద ఈ కంట్లో.
అబ్బా,
ఇక్కడేమో రుద్దాలనుంది, ఇక్కడేమో నలపాలనుంది. అబ్బా మంట. ఊదవా ఊదవా. ఊదు ఊదు ఊదహ.
రెండు కళ్ళల్లో ఒకేసారి ఎలా ఊదేది?
నువ్వు ఒక్కసారి ఊదావంటే సుడిగాలొచ్చి పెద్ద పెద్ద ఊళ్ళే శుభ్రమైపోతాయి. నాదెంత? ఊదు
ఇదిగో ఇప్పుడు ఊతాను, దుమ్ముతో పాటు కళ్ళు కూడా ఎగిరిపోతే నా పూచి కాదు.
ఊదు.
బాగా తెరువు.
ఆ
మూడు ఒకేసారి తెరిస్తే ఊపిరి అందద్దు. నర్మయ్ కళ్ళు తెరువు.
అయ్యో, తోటా దెబ్బకి తుపాకీ డామని పెళ్లికి ముందే మంచం ఇరగొట్టేశారా?
లేగా కాలు ఇరుక్కుపోయిందే.
ఏ లింక్ ఎక్కడ పడిందో, ఏ పార్ట్ ఎవరిదో అర్థం కావటం లేదు.
శివయ్య, ఇది చూడు.
అబ్బాయి గారు అమెరికాలో ఉంటారు కదండి, చాలా బాగున్నారండి కదండి.
ఆ మాట నువ్వంటే కాదు, మీ చెల్లెలు కూడా అనాలిగా.
ఏంటి అర్థం కాలేదా? మొన్న వీళ్ళ ఇంట్లో జరిగిన సత్యనారాయణ వ్రతం వీడియో క్యాసెట్ అమెరికాలో ఉంటున్న వాళ్ళ అబ్బాయికి పంపారట. ఆ క్యాసెట్ లో పడ్డ మీ చెల్లెలు ఆ అబ్బాయికి తెగ నచ్చేసిందట.
నువ్వు సరేనంటే వాడు ట్రైనింగ్ నుంచి రాగానే వాడికి నీ చెల్లెల్నిచ్చి పెళ్లి చేద్దామని మేము నిర్ణయించుకున్నాం.
కల కాదు కదా?
కాదురా, నిజం.
నా చెల్లికి.
అవునరా.
రే నంది చూడరా, నా చెల్లికి పెద్దింటి సంబంధం చేయాలనుకున్నాను, కానీ ఇంత గొప్పింటి సంబంధం దొరుకుతుందనుకోలేదు.
మాకొక్కడే కొడుకు. ఈ ఇంటికొచ్చే కోడలు మా అబ్బాయికి భార్యగానే కాకుండా మా కూతురుగా కూడా ఉండాలని మా ఆశ. ఆ లక్షణాలన్నీ మీ చెల్లెల్లో ఉన్నాయి. అందుకే మాకు బాగా నచ్చింది.
నువ్వు ఇప్పుడే నీ నిర్ణయం చెప్పక్కర్లేదు, నీ చెల్లెలు ఉద్దేశం అడిగి తెలుసుకున్నాకే చెప్పు.
భలేవారండి, నేను అవునంది నా చెల్లి ఎప్పుడూ కాదందు. నేను ఒప్పుకుంటే తను ఒప్పుకున్నట్టే.
లక్ష్మమ్మకి మనం కోరుకున్నట్టే మంచి సంబంధం దొరికింది.
ఆ అదృష్టవంతం మన లక్ష్మీదేరా.
అవునన్నా, ఈ విషయం వెంటనే చెల్లెమ్మ చెప్పాలే. అబ్బా
నీ చెప్పాను వాకింగ్ చేసిన కొద్దీ నడుచుకుంటూ వెళ్ళాడట. ఓకే, ఆ మ్యాటర్ వదిలేసి
రే చూడరా వాడు, ఈ లోఫర్ గాడితో నా చెల్లెలు.
అన్నా వద్దన్నా,
వదలరా, నేను వాడిని చంపేస్తాను.
వద్దన్నా. ఇక్కడ నువ్వు గొడవ పెట్టుకుంటే అలరైపోయింది మన లక్ష్మమ్మాయి. అవునన్నా, ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందా, నువ్వు పదన్నా. నీకు దండం పెడతాను, పదన్నా, పదన్నా.
ఏంటన్నయ్యా ఇందాకటి నుంచి చూస్తున్నాను, మీరిద్దరూ ఏదో ఆలోచిస్తున్నారు కానీ అన్నం తింటం లేదు. ఏ
అది సంతోషం కదమ్మా, సంతోషంతో కడుపు నిండిపోయింది, ఆకలి ఇట్లేదు.
అంత సంతోషమైన విషయం ఏంటన్నయ్యా, నాకు చెప్పు.
నీ పెళ్లి కన్నా సంతోషం అన్నయ్యకి ఇంకేముంటుందమ్మా. నీకు చాలా పెద్దింటి సంబంధం వచ్చింది.
అవునమ్మా, రామారావు గారు పిలిచి నీ గురించి అడిగారు. సత్యనారాయణ వ్రతం క్యాసెట్లోనే నిన్ను అమెరికాలో ఉన్న వాళ్ళ అబ్బాయి చూశాడట. అతనికి నువ్వు చాలా బాగా నచ్చేవాట.
అతనికే కదమ్మా, వాళ్ళ అమ్మా నాన్న కూడా నువ్వు తెగ నచ్చేసావంట. నిన్ను ఎప్పుడు కోడలు చేసుకుందామని తెగ ముచ్చట పడిపోతున్నారు వాళ్ళు. అంత గొప్ప సంబంధం వచ్చినందుకు అన్న ఉబ్బి తబ్బిబ్బి అయిపోతున్నాడు. నువ్వు అమెరికా వెళ్ళక్కర్లేదమ్మా, అతనే ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపోతాడంట.
అందుకే నిన్ను అడగకుండా సరేనని మాట ఇచ్చానమ్మా.
అవునమ్మా.
ఇందులో నన్ను అడిగేదేంటన్నయ్యా, నీ ఇష్టమే నా ఇష్టం. తినండి అన్నయ్య, నేను వెళ్ళి రసం తీసుకొస్తాను.
ఈశ్వరా, నేనేది చెప్పకపోయినా నా మనసుకు నచ్చేదే అన్నయ్య చేసేవాడు. అన్నయ్యకు నచ్చందేది నా మనసులో నేనెప్పుడూ కోరుకోలేదు. నా పెళ్లి విషయంలో మాత్రం మా ఇద్దరి అభిప్రాయాలు ఎందుకు ఎదురుబొదురు చేశా? నా మనసులో ఏముందో తెలుసుకొని చేసే అన్నయ్యకి నా కాబోయే భర్త విషయంలో నా మనసు ఎందుకు తెలియకుండా చేశా?
నిర్ణయం నీ చేతుల్లో పెట్టుకుని దేవుణ్ణి అడుగుతావేంటి?
అన్నయ్య నాకు దేవుడి కంటే ఎక్కువ కనుక.
ఆహా, అయితే మనం ప్రేమించుకున్న విషయం ఆ దేవుడి దగ్గరే చెప్పేలేకపోయావా? ఈ దేవుడి దగ్గరకు వచ్చి ఎందుకు బాధపడ్డావు?
అన్నయ్య నా పెళ్లి విషయంలో తన నిర్ణయం చెప్పకముందే మన ప్రేమ విషయం చెప్పనందుకు.
అంతకంటే నీకు ఆ పెళ్లి ఇష్టం లేదని ధైర్యంగా చెప్పేయచ్చుగా.
చెప్పలేను. మా అమ్మ చనిపోయినప్పుడు తప్ప ఇంతవరకు ఎన్ని కష్టాలు వచ్చినా మా అన్నయ్య కళ్ళల్లో నేను కన్నీళ్లు చూడలేదు. ఇప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకుంటే మన పెళ్లి గురించి అన్నయ్య కళ్ళల్లో నీళ్లు తిరిగితే నేను అసలు చెల్లినే కాను.
ఏంటి అన్నయ్య అన్నయ్య అంటావు? అతనికి ఆఫీసు వస్తే ఏది ఆలోచించాడు. ఆ రోజు కూడా నీ ఫ్రెండ్ని నా బర్త్డే గురించి నీ కబురు చెప్పమని అడుగుతుంటే నన్ను అపార్థం చేసుకుని నా మీద చేయి చేసుకున్నాడు.
అజయ్, అన్నయ్య వాళ్ళకి మాట ఇచ్చేశాడు. అన్నయ్య మాట తప్పడానికి వీల్లేదు. నా మీద నీకున్నది కేవలం ప్రేమ, కానీ అన్నయ్యకి నేనంటే ప్రాణం. దయచేసి నన్ను మర్చిపో, మర్చిపో.
అది కాదు లక్ష్మి, నేను చెప్పేది విను.
నువ్వే కంగారు పడకు, ఈ విషయం ముందు నాకు చెప్పాల్సింది.
అది
ప్రేమిస్తే తప్ప మీ అన్నయ్యతో గొడవైనా సరే నేను తేల్చేస్తాను, చంపేస్తా.
అజయ్, నువ్వు లక్ష్మి మాట్లాడుకున్నదంతా విన్నాను. ఆ రోజు తెలియక నీ మీద చేసుకున్నందుకు ఏమీ అనుకోకు.
పర్లేదులేండి, మీరది మర్చిపోండి.
అయ్యో, నేను అంత అనుకుని వస్తే ఇంత అయిపోయిందే.
అసలు విషయం ముందే నాకు చెప్పుంటే ఇంత దాకా వచ్చేది కాదు. అనవసరంగా దాని మనసు కష్టపెట్టాల్సి వచ్చింది. నా చెల్లెలు నేను ఇష్టపడింది కాబట్టి నీ కులగోత్రాలు, నీ ఆస్తులు, అంతస్తులు అవన్నీ నాకు అనవసరం. మీ పెద్దల్ని పిలిపిస్తే నేను ఒకసారి మాట్లాడతాను.
కాపుగారు పెళ్లి పెద్ద అయిపోయారు. అమ్మో,
నాకు అమ్మ నాన్న అయిన వాళ్ళు ఎవరూ లేరు సార్, అనాథని.
పోనీ ఉద్యోగమైనా ఉందా బాబు?
రేయ్
ఇదిగో ఉంటే ఉంటుంది, లేకపోతే మన లక్ష్మిని చేసుకున్నాక రాసి కలిసి వచ్చి అప్పుడే మా తమ్ముడికి ఉద్యోగం వస్తుంది. నువ్వు అనవసరంగా అడ్డుపుల్లలు వేయకునంది.
నేను శ్రీచరణ్ సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నాను సార్. 15,000 జీతం. మీరేమీ అనుకోకపోతే అక్కడ జాబ్ చేస్తూ ఇక్కడ మీతోనే మీ ఇంట్లోనే ఉందాం అనుకుంటున్నాను.
ఇంకేంటి కాపుగారు, పెళ్ళైతే నీ చెల్లి ఇంకో ఇంటికి వెళ్ళిపోతుందని బాధపడిపోయేవాడు కదా. ఎప్పటికీ నీ దగ్గరే ఉండేలా పుట్టిల్లు అత్తిల్లు ఒకటిగా చేసే మొగుడిని ఎన్నుకుంది. ఇంకా ఆలోచన ఏంటి? ముహూర్తాలు పెట్టించేయి.
పెట్టించేయి పెట్టించేయి.
రేయ్, ముహూర్తాలు 2 సార్లు పెట్టరు. గుళ్ళోనే పెట్టించేశాను ముహూర్తం.
అమ్మ కాపుగారు.